Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
Muddu Meeda Muddu petti మొదలెట్టిందాలమ్మ మొదలెట్టిందాలమ్మ మొదలెట్టింది. నా బుగ్గ మీద ముద్దు పెట్టి లాగేసిందాలమ్మ లాగేసింది.
ముద్దు పెట్టి లాగేసిందో లమ్మ లాగేసింది.
ముద్దు మీద ముద్దు పెట్టి మొదలెట్టిందాలమ్మ మొదలెట్టిందాలమ్మ మొదలెట్టింది. నా బుగ్గ మీద ముద్దు పెట్టి మురిపించిందాలమ్మ మురిపించింది.
మొదలెట్టిందో లమ్మ మొదలెట్టిందో లమ్మ మొదలెట్టింది. మీద ముద్దు పెట్టి లాగేసిందో లమ్మ లాగేసింది.
నైట్ మీద గుంటగా లైనేస్తుంటాలమ్మ లైనేస్తుంటాలమ్మ లైనేస్తుంటే జీని పేట గుంటొచ్చి లాగేసిందాలమ్మ లాగేసింది.
నైట్ ప్యాంట్ గుంటకు లైనేసిందో లమ్మ లైనేసిందో లమ్మ లైనేసింటే నైట్ ప్యాంట్ గుంట వచ్చి లాగేసిందో లమ్మ లాగేసింది.
నైట్ పేట గుంటగా లైనేస్తుంటాలమ్మ లైనేస్తుంటాలమ్మ లైనేస్తుంటే జీని పేట గుంటొచ్చి లాగేసిందాలమ్మ లాగేసింది.
లమ్మ లైనేస్తుంటే నైట్ ప్యాంట్ గుంట వచ్చి లాగేసిందో లమ్మ లాగేసింది.
బత్తాయి పండులాంటి బుగ్గలు నాయాలమ్మ బుగ్గలు నాయాలమ్మ బుగ్గలు నాయి. ఆ బుగ్గలపై ఎన్నెన్నో ముద్దలెడతలోలమ్మ ముద్దలెడతలే.
మంది లాంటి బుగ్గలు నాయోలమ్మ బుగ్గలు నాయోలమ్మ బుగ్గలు నాయి. బుగ్గలకి ముద్దులెడతను లమ్మ ముద్దులెడతను.
నేరేడు పండులాంటి కన్నులు నాయాలమ్మ కన్నులు నాయాలమ్మ కన్నులు నాయి. ఆ కన్నుల పైన లాని కాటు కడతలోలమ్మ కాటు కడతలే.
ఆ నేరేడు పండు లాంటి కన్నులు నాయోలమ్మ కన్నులు నాయోలమ్మ కన్నులు నాయి. ఆ కన్నులకి అందమైన కాటి కడతాను లమ్మ కాటి కడతాను.
లాంటి నీకు అందము నాదాలమ్మ అందము నాదాలమ్మ అందము నాది. ఆ అందానికి చక్కనైన గంధమెడతలోలమ్మ గంధమెడతలే.
ఆ ఇలాంటి అందము నాదోలమ్మ అందము నాదోలమ్మ అందము నాది. అందముకి చక్కనైన గంధం పెడతాను లమ్మ గంధం పెడతాను.
నిన్నారాలాంటి నడుమున్నాదాలమ్మ నడుమున్నాదాలమ్మ నడుమున్నది. ఆ నడుముకేమో వడ్డాను కొని పెడతాను లమ్మ కొని పెడతానే.
ఆ నిందారాలాంటి నడుము నాదోలమ్మ నడుము నాదోలమ్మ నడుము నాది. నడుముకి వడ్డానం కొని పెడతాను లమ్మ కొని పెడతాను.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడెళ్ళిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది. ప్రాణమివ్వడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. దుద్దునా దర దుద్దునా దుద్దునా దర దుద్దునా దుద్దునా దర దుద్దునా దర దుద్దున దుద్దున దుద్దునా. రాజనా ఓ రాజనా రాజనా ఓ రాజనా రాజనా ఓ రాజనా ఓ రాజన రాజన రాజనా. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు, ఉన్నవాడు పోయినోడే గుర్తు నిలుపుతాడు. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు, ఉన్నవాడు పోయినోడే గుర్తు నిలుపుతాడు. నువ్వు తినమన్నేరా నిన్ను తిన్నది, కన్నీలకు కత్తి కూడా ఆరనన్నది. చావు బ్రతుకులందరి తోడు ఉంటది, చావులేని స్నేహమే ఆడుతుంటది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు. తల్లడెళ్ళిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది. ప్రాణమివ్వడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు.
కళ్యాణం ఏ విధంగా ఉంటుందో హుషారుగా చెప్పమ్మాయి.
అలాగే అబ్బాయి రమణ, వరములు ఇచ్చేది నేను కాదు, ఆ రావణ బ్రహ్మ శంకరుడు ఎలా అన్నాడు?
వరములిచ్చేది నువ్వు కాదు, రావణ బ్రహ్మకు. ఓహో, రావణ బ్రహ్మకు శంకరుడు అన్నాడు.
ఓ దేవదేవా, ఈ మునులోకాలలో నన్ను ఎవరో జయించకుండా, ఎవరి చేతిలో చావు లేకుండా వరములు ఇమ్ము అన్నాడు.
దేవదేవా, ఈ ముల్లోకాలలో చేయించకుండా, చావు లేకుండా వరములిమ్ము అన్నాడు.
అలాగే శివుడు అనుగ్రహించి కైలాసానికి వెళ్ళిపోయాడు.
అలాగే అనుగ్రహించి కైలాసానికి వెళ్ళిపోయాడు.
ఆ వర ప్రభావంతో రావణ బ్రహ్మ ముల్లోకాలని గజగజలాడించాడు.
ప్రభావంతో రావణ బ్రహ్మ ముల్లోకాలని గజ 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 లాడించాడు.
రావణ బాధపడలేక బ్రహ్మ, ఇంద్ర దేవతలు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి తమ బాధను మొరపెట్టుకున్నారు.
పడలేక బ్రహ్మ దేవతలు వెళ్ళి మొరపెట్టుకున్నారు.
అప్పుడు విష్ణుమూర్తి ఇలా అన్నాడు, ఓ దేవదేవతలారా, రావణాసురుని చంపడానికి ఇంకా కాలం కలిసి రాలేదు.
అప్పుడు ఏమన్నాడు? ఓ దేవదేవతలారా, చంపడానికి కలిసి రాలేదు.
మును ముందు భూలోకంలో దశరథి అంట నేను జన్మిస్తాను, ఆ అంశంలో మీరు కోతులుగా జన్మించినని చెప్పి వాళ్ళని అలా శాంతిపరిచాడు.
ముందు ముందు భూలోకములో దశరథ ఇంట నేను జన్మిస్తాను ఆహా అని చెప్పి శాంతపరిచారు. అమ్మాయి గారు, అపుత్రస్య అంటే అర్థం ఏంటమ్మాయి?
అంతేకాదు అబ్బాయి, అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు పెద్దలు. అంటే అర్థం పుత్రులు లేని వారికి గతులు లేవని అర్థం.
అమ్మాయి గారు, లేని వారికి గతులు లేవని అర్థం.
ఆ దశరథ మహారాజుకు ఎన్ని భోగ భాగ్యాలు ఉన్నప్పటికీ సంతానం మాత్రం లేదు.
మహారాజుకు ఎన్ని భోగభాగ్యాలున్నా సంతానం మాత్రం లేదు.
సంతానం లేనందున వశిష్ఠుడు ఇలా అన్నాడు, రాజేంద్ర, పుత్ర కామిష్ట యాగం చేసించు, నీకు తప్పగా సంతానం కలుగును అన్నాడు.
లేనందున ఏమన్నాడు? రాజేంద్ర, చేసినచో సంతానం కలుగును అన్నాడు.
అలాగే వశిష్ఠ మాట ప్రకారం దశరథుడు అలా చేశాడు.
అలాగే ప్రకారం దశరథుడు ఏం చేశాడు?
వేగగుండంలో విఘ్నపురుష ప్రత్యక్షమై
వేగగుణములో చిన్న మాట, ఈ స్టేజీ ఎక్కి సుమారు మూడు గంటల సేపు చెప్పాం.
చెప్పాం.
నేను లేకుండా మీరు ఏమైనా పనిచేస్తారా?
ఎందుకు చేయలేం?
మీరా? నేను లేకుండా చేస్తారా?
ఈజీగా చేస్తాం, చేస్తాం, చేస్తాము.
నేను లేకుండా మీరు చేస్తారు? నేను లేకుండా మీరు చేస్తారు?
ఒరి చెవురా, తెలుగు రావట్లేదా? నువ్వు లేక మేము చేస్తామని చెప్తున్నా.
చేసి చూపించండి,
నువ్వెలా రా అయితే ఎలా?
నాయుడన్నా నాయుడు అన్నాడు, వెళ్ళిపోండి. లాయర్ లాయరు
అదిగో వస్తున్నారు.
అన్నా, నాయుడు అన్న అటు వెళ్ళి వస్తున్నారు. రేవే టూటీకి గట్రా రేటి. ఇదిగో, నేను లేకుండా వీళ్ళిద్దరు అమ్మ ఇద్దరు అక్కచెల్లు అందములు నేను లేకుండా పనిచేస్తానన్నారు.
అవును చేస్తాం.
చేస్తారు కదా? చేసి చూపించండి, చేసి చూపించండి.
ఓకే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.